అందరికీ జై భీమ్. రేపు రాజ్యాంగ దినోత్సవం నవంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు ప్రోగ్రాంకి అందరూ సిద్ధపడుతున్నారని చెప్పి అనుకుంటున్నాము. రేపు మధ్యాహ్నం అంబేద్కర్ కోనసీమ జిల్లా ముఖద్వారమైనటువంటి బొబ్బర్లంకలో Samata Sainik Dal టీం రెండు గంటలకి స్టార్ట్ అవుతాం. ఎప్పటికప్పుడు మీకు మన గ్రూప్లో అప్డేట్ చేస్తూ ఉంటాము. పెద్దలు, నాయకులు, ఈ కార్యక్రమానికి హాజరయ్యే ప్రతి ఒక్కరు కూడా అందరం కలిసి వెళ్ళడానికి ప్లాన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. రాజ్యాంగానికి తూట్లు పొడుస్తున్న ఈ కాలంలో మన రాజ్యాంగాన్ని రక్షించుకోవడం కోసం అనేక ఆర్గనైజేషన్స్ కలిపి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. సో Samata Sainik Dal కూడా ఉంది దాంట్లో. ఆ ఆర్గనైజేషన్స్ ఏంటి అన్నది మీకు చెప్పడం జరుగుతుంది. మేలుకో ఆంధ్రప్రదేశ్, సిపిఎం మరియు అనుబంధ సంఘాలు, R P I Republic Party of India, P D S U Ambedkar యువజన సంఘాలు, సిపిఐ మరియు అనుబంధ సంఘాలు, బేడ బుడగ జంగాల హక్కుల పోరాట సమితి, మాల మహానాడు, mrps, పీడిఎం, రాజోలు నియోజకవర్గ పరిరక్షణ చైతన్య సమితి, S C S T employees association, Dalit Bahujana Mahila Shakti, BAMCEF, పౌర హక్కుల సంఘం, ఏపీ రైతు కూలీ సంఘం, దళిత ఐక్య పోరాట వేదిక వెంకటాయపాలెం, అరుణోదయ సాంస్కృతిక సమైక్య, మాతా రమాబాయి చైతన్య మహిళా సంఘం, Democratic Traditional Fish Workers Farm, Razole నియోజకవర్గ ఎస్సీ వెల్ఫేర్ అసోసియేషన్, రాజోలు నియోజకవర్గ ముస్లిం సంక్షేమ సంఘం, దళిత చైతన్య వేదిక, దళిత ఐక్య వేదిక, మానవ హక్కుల వేదిక. ఈ ఆర్గనైజేషన్స్ అన్నీ కలిపి రాజ్యాంగ దినోత్సవాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జిల్లాలో అంబేద్కర్ భవన్లో రేపు ఏర్పాటు చేయడానికి అన్నీ సిద్ధమయ్యాయి. మనం కూడా పెద్ద ఎత్తున బైక్ ర్యాలీతో, అంబేద్కర్ జెండాలతో, జై భీమ్ నినాదాలతో పెద్ద ఎత్తున మనందరం కలిసి రాజ్యాంగ పరిరక్షణకు కృషి చేయడానికి పెద్ద మీటింగ్కి హాజరు కావాల్సిందిగా Samata Sainik Dal తరపున మరియు ఏవైతే ఇప్పుడు ఆర్గనైజేషన్ చెప్పానో ఆర్గనైజేషన్ అన్నిటి తరపున మీ అందరికీ జై భీములతో స్వాగతం తెలియజేసుకుంటున్నాను. మీ అందరినీ మరొకసారి జై భీములతో ఈ కార్యక్రమాన్ని ఆహ్వానిస్తున్నాను. అందరికీ జై భీమ్.